గుడ్ మార్నింగ్ మా బ్రోస్. ఇక మార్నింగ్ మార్నింగ్ 5 అయిపోయింది టైము. సెక్రటేరియట్ దగ్గరికి వచ్చేసాం. ట్యాంక్ బండ్ మీద ఎట్లుందో పరిస్థితి చూద్దామని చెప్పి ఒక రెండు ట్రైన్లు ఏమో పనిచేస్తున్నాయి. ఇప్పుడే ఒక విగ్రహాన్ని నిమజ్జనమైంది, ఇంకా రెండు విగ్రహాలు రెడీ ఉన్నాయి ఆడ. పొద్దున పొద్దున మనం ఇక మన బైక్ ట్యాక్సీ దుకాణం స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇటుకి ఎటు పడుతుందో చూద్దాం మనం. కాలు నొప్పి అయితే ఇంకా ఉంది. నా కాలు నొప్పి కోసం బాధపడుతున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు, thank you. ఏందో మరి గాచారం, ఆరో రోజు ఈరోజు దెబ్బ తాకి ఇంకా అట్లా ఇక నడుస్తుంటుంది, అవన్నీ పట్టించుకోవద్దు. ఓకే, స్టార్ట్ చేద్దాం ఇక మనం. కొన్ని చిన్న చిన్న రైడ్ల తర్వాత మనకు ఒకటి 3 కిలోమీటర్ల పికప్, 20 కిలోమీటర్ల డ్రాప్తో ఒక రైడ్ అయితే వచ్చింది. ఇగో ఎడికంటే గౌలిదొడ్డి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గౌలిదొడ్డి కాడికి డ్రాప్ చేసిన ఇప్పుడే. మనకు అంతకుముందు కూడా పికప్ లాంగ్ డ్రాపుల దగ్గర అంటే ఒక 60-70 రూపాయలు అట్లా వస్తున్నాయి కానీ తీసుకోలే. హిమాయత్ నగర్ పోయి చాయ్ తాగంగానే మనకి హ్యాబిట్స్ నుంచి 3 కిలోమీటర్ల పికప్ ఉండే. ఇంకా డ్రాప్ లాంగ్ ఉంది అని చెప్పి ప్లస్ మళ్ళీ మనకు అమౌంట్ టోటల్ కలిపి 23 కిలోమీటర్లు అవుతుంది. 227 రూపాయలు ఇచ్చిండు. ఆల్మోస్ట్ అంతే 10 రూపాయలుగా పడ్డాడు కదా, అందుకే లేపేసి వచ్చిన. కాకపోతే ఈడ గౌలిదొడ్డి వచ్చిన కదా, ఈడికి వెళ్ళి మనకి రిటర్న్ కష్టం అనమాట. పడితే ఇట్లా సికింద్రాబాద్ స్టేషన్, కాచిగూడ స్టేషన్ పడాలి. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం. 6 గంటలకి గౌలిదొడ్డిలు ఉంటే 6 గంటల నుంచి 7:15 వరకు అనుకుంటా, 7:15 వరకు, పాదక్క 7 గంటల వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి ఆర్డర్లు వస్తలేవని చెప్పి మెల్ల బయలుదేరిన. అంటే వచ్చినాయి 60-70 రూపాయలు ఆర్డర్లు వస్తున్నాయి కానీ అవి లేపుతుంటే వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఎంత పడుతున్నారు అట్లా కాదని చెప్పి ఇక్కడికి బయలుదేరి మెల్లగా ఒక 8 కిలోమీటర్లు వచ్చిన ఏడికి బయోడైవర్సిటీ దగ్గరికి. బయోడైవర్సిటీ దగ్గరికి వచ్చినాక ఆడొక దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తే అప్పుడు మనకి ఆడ కూడా అంతే 4-5 ఆర్డర్లు పడ్డాయి 50-60 రూపాయలు. అవి లేపని కానీ చూస్తుంటే వేరే వాళ్ళు లేపేసారని వస్తుంది. ఇక ట్రై చేస్తే ఒకటి మాదాపూర్కి 55 రూపాయలు పడ్డది. అది లేపుకొచ్చి మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో డ్రాప్ చేసి ఇక మెల్ల ఇటు పోతున్నాయి. ఇక స్టార్ట్ అయినా పడుతున్నాయి ఇప్పుడు. ఇక 30లు, 20లు, 40లు పడుతున్నాయి ఇక్కడ. లాంగ్ల కోసం ఆశపడిస్తే ఇట్లా ఉంటుంది అనమాట. ఇదే ఇప్పుడు మనం చిన్న చిన్నవి కొట్టుకుంటూ అటే ఆ కాచిగూడ సైడ్ ఉంటుంటే ఇప్పటికల్లా అంటే అమౌంట్ ఇంత కాకపోతుండొచ్చు కానీ ఆర్డర్లు బాగా అవుతుండే. మెల్లగా అటు సైడ్ పడతాయి మనం పోతున్నాయి. ఇక మాదాపూర్ వచ్చిన ఇటు సైడ్ నుంచి ఇటే పోవాలి. ఇక సికింద్రాబాద్ సైడ్ పడితే మెల్లగా వెళ్ళిపోయి అప్పట్లో మనం మధ్యాహ్నం అయితే ఇన్సెంట్ కూడా పెడతాడేమో, కొడితే కొడదాం. ఓకే, ఇట్లా ఉంటుంది అనమాట, ఓపికతో ఉండాలి. అయ్యప్ప సొసైటీ నుంచి కూకట్పల్లికి అయితే పడ్డది. కూకట్పల్లి డ్రాప్ చేయగానే మెయిన్ రోడ్ మీద డ్రాప్ చేసిన. ఇక మళ్ళా ఇక్కడ ఇది వై జంక్షన్ ఏంది మెట్రో స్టేషన్ కాడ నుంచి హిమాయత్ నగర్ పడ్డదబ్బా. వెళ్ళిపోదాం ఇక దోమలు కూడా మన ఏరియాకి వెళ్ళిపోతున్నాం. పోయి అక్కడ పోయి కొట్టేసుకుందాం మనం.
పై జంక్షన్ కాడికి వెళ్ళి యాక్చువల్లీ తిట్టుకుంటారేమో, నువ్వు ఎందుకంటే ఇట్లా వీడియోలు తీస్తావు కాబట్టి పడ్డా దెబ్బ ఆపేస్తున్నావు అని చెప్పి. ఇక సైడ్కి వెళ్ళి పోతున్నా, కనబడుతుంది అటు డివైడర్. ఇక గచరం గంట కొడితే ఏడున్న పడతాం అనుకోండి. ఓకే సరే, కస్టమర్ ఉందంటే ఆల్రెడీ ఫోన్ చేసాడు, చెప్పమని. చాలాసేపు అయింది మనకి. ఓ 2 కిలోమీటర్లు డ్రాప్ ఉన్నప్పుడే వచ్చింది ఆర్డరు. ఇంకొక 1.5 కిలోమీటర్, మొత్తం 4 కిలోమీటర్లు డ్రాప్లు ఉన్నప్పుడు 4 కిలోమీటర్లు పికప్ అనమాట. కస్టమర్ ఫోన్ చేసి కూడా చెప్పింది, వెళ్ళిపోదాం మనం. హిమాయత్ నగర్ డ్రాప్ కూడా అయిపోయింది. టైం 9:15 అవుతుంది. 460 రూపాయలు అయినాయి. ఇక వస్తున్నాయి రైడ్స్ అయితే. మంచి ఇన్సెంటివ్ పెట్టుంటే బాగుంటుండే, కానీ మనోడు ఇన్సెంటివ్ పెట్టలేడు కదా. ఓకే, టెన్షన్ ఏం లేదు. ఇప్పుడు ఇక టిఫిన్ చేసి స్టార్ట్ చేద్దాం మనం. ఇంకా ప్రస్తుతానికైతే ఇంతే. టిఫిన్ చేయాలి, గల్లీలో పోయి టిఫిన్ చేద్దాం. ఇక 461 టైం చూడండి, 461, 9:15 అవుతుంది టైం. టైం 11 అవుతుంది. 6:52 అయింది ఇప్పటికి. 652 అయింది. ఛార్జింగ్ లేదు, 13% ఉంది అలా. ఇక ఇంటి దగ్గరలో వచ్చిన, ఇంటికి పోయి ఒక గంట సేపు ఛార్జింగ్ పెట్టేసి, పవర్ బ్యాంక్లో కూడా అయిపోయింది. పవర్ బ్యాంక్ దీనికి ఛార్జింగ్ పెట్టుకొని అన్నం తినేసి వచ్చినామంటే ఇక లంచ్ కూడా అయిపోతుంది. సాయంత్రం ఎట్లా మనం 1 గంట 2 గంటలకి ఇన్సెంటివ్ ఇస్తాడు కాబట్టి దాన్ని బట్టి ప్రిపేర్ అయిపోవచ్చు మనం. మొత్తం అయితే 6:52 అయింది. పోతున్నా ఇంటికి. చేసే మనకి కాలు కూడా నొప్పుందిగా, రెస్ట్ కూడా తీసుకున్నట్టు అవుతుంది అంటారా. చూద్దాం, ఇంకా కంటిన్యూ చేద్దాం. గంటలు వస్తాను పోయినా 11 గంటలకి ఇంటికి. టైం అయితే చూడు, ఇదిగో 3:30 అవుతుంది. ఎండ ఇప్పటికే సుర్రమంటుంది. కనబడుతుంది ఎండ, ఇంకా అట్లా ఉంటుంది మనతోని. ఇప్పుడు వస్తున్నా, అవి పడుతున్నాయి రైడ్లు. పోదాం మరి, ఒకటి చూసుకోండి. ఇన్సెంటివ్ అయితే పెట్టాడు కాక ఇంకా. అరే ఏదో 124 రూపాయలు ఉండే, సరిపోన్లే. ఇగో ఇన్సెంటివ్ అయితే పెట్టలేడు, పెట్టేట్టు కూడా లేడు మరి. చూద్దాం. ఓకే, నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో చూసి కొట్టుకుందాం మెల్లగా. ఇన్సెంటివ్ లేదు కదా అని చెప్పి లాంగ్ ఆర్డర్లు వస్తాయని చెప్పి యాక్సెప్ట్ చేద్దామని చెప్పి చూస్తుంటే 60-70 రూపాయలు కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే ఒక ఆర్డర్ పడ్డది 280 రూపాయలు. సరే అమౌంట్ ఎక్కువ ఉంది కదా వెళ్ళిపోయాంలే అని చెప్పి వచ్చిన. 258 రూపాయలు మనకు వచ్చింది, 24 కిలోమీటర్లు. ఏడ తెలుసా ఇది? తొర్రూరు ORR, Shamshabad దగ్గర. హయత్నగర్ దాటి హయత్నగర్ లోపలికి వచ్చిన. ఇటు ఇరుక్కుపోయినట్టు వచ్చి ఆన్ చేసిన, ర్యాపిడో ఆన్ చేసిన, పోటర్ కూడా ఆన్ చేసిన, ఇంట్లో ఓలా కూడా ఆన్ చేసిన. ఇది వరకు చూడాలి మరి. అయ్యో అయ్యో అయ్యయ్యో, మొత్తం అయితే 1000 రూపాయలు అయింది. టైం ఎంత 6 అవుతుంది కాబట్టి చూద్దాం మెల్లగా. ఎటు కూడా పడపోతుందా?
ఊబర్, ఓలా, ర్యాపిడో అన్నీ ఆన్ చేసిన. పోటర్ కూడా మీకు పోటర్ ఇప్పుడు ఆర్డర్ పడ్డది. 5 కిలోమీటర్ పికప్ అంట. ఎంత డ్రాప్ ఎక్కడ తెలియదు, కుంట్లూరు ఏదో చూపించిండు. 109 రూపాయలు అంట. ఇక మరీ ఆడేసి ఇట్లా ఉంటుంది. సరే, ఈడ ఇప్పుడు కొంచెంసేపు వెయిట్ చేసి వెయిట్ చేసి మళ్ళీ చీకటి అయిపోతుంది కదా, ఇటు పోతున్నా. ఇది మన నాకు తెలిసి తుక్కుగూడ రోడ్ అనుకుంటా. ఇది ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఉంటుంది ఆడ. ఆ తుక్కుగూడ కాడికి వెళ్ళి మనము బిఎన్ రెడ్డి నగరు అటు వెళ్ళిపోవచ్చు. అదే బెటర్. ఇప్పుడు వచ్చిన రూట్ కంటే నాకైతే అది బెటర్ అనిపిస్తుంది. ఇది మొత్తం మరి సింగిల్ రోడ్ ఉంది, అంత ఊర్లు ఉన్నాయి. చూద్దాం, ఆడికి పోయి అట్లా వెళ్ళిపోదాం. Tukkuguda, BN Reddy Nagar, Shamshabad back side వస్తుంది. వస్తే శంషాబాద్ నుంచి ఏమైనా రావచ్చు. చూద్దాం మరి ఏమైనా ఉంటాయేమో. మెల్లమెల్ల పోతుందాం. సూర్యుడు కూడా దిగిపోయినట్టు ఓఆర్ఆర్ పక్కకి. మనం కూడా వెళ్ళిపోదాం, లేకపోతే చీకటి అయిపోతాం మళ్ళీ పరిశాన్. అబ్బా వచ్చేసాం అబ్బా, ORR exit number 12. ఇగో లారీలన్నీ రెడీ కూడా చూసిన. ఇది ఎగ్జిట్ ఎంట్రీ ఓఆర్ఆర్. అగో వెనక కూడా పోయింది, వెనక కూడా ఉంది. అదేదో ఇక ఓఆర్ఆర్ దగ్గర ఉంటే కదా తిరుగుతూ ఉంటాయి కదా గోల్ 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 గోల్, అవన్నమాట ఎగ్జిట్లు. ఎగ్జిట్ నెంబర్ 12 ఇది. ఇక్కడ తుక్కుగూడ వాటి కూడా ఉంది, ఎటు కూడా ఉంది. ఇగో ఇక చక్కగా తుక్కుగూడ పట్టుకొని ఇంటికి కూడా ఇక ఇంటి దగ్గర ఆర్డర్ పడితే తీసుకోవడం, లేకపోతే ఇక్కడ ఆగినామంటే బిస్కెట్ అయిపోతాం మనం. RTC cross road steel bridge కింద అయితే ఉన్నాం. మొత్తం మీద ఏడుండే మనము ఆ తుక్కుగూడ కోహెడ ఆ నుంచి ఇక్కడ దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు మేము ఇంటికి వచ్చిన బిఎన్ రెడ్డి నగర్ 10 ఉందో ఇంకెక్కువ ఉందో. ఆడికెళ్ళి ఒకటి 70 రూపాయలు ఆర్డర్ పడ్డది. ఏది కొత్తపేట, కొత్తపేటలో డ్రాప్ అవుతుంటేనే మళ్ళీ ఆడికెళ్ళి ఒక 700 మీటర్ల నుంచి మళ్ళీ 70 రూపాయలు ఆర్డర్ పడ్డది కాచిగూడకి. ఇంకా కాచిగూడ రాగానే మనకి 1200 కొడదాం అనుకున్నా, 1180 అయింది. 20 రూపాయలు చిన్న ఆర్డర్ పడ్డది, 25 రూపాయలు. అది కూడా కొట్టేసిన. అది కూడా కొట్టేసి మెల్లగా ఇటు ఆర్టీసీ క్రాస్ రోడ్ దిక్కు అని చెప్పి ఇంటి దిక్కు పోదామని చెప్పి వస్తుంటే ఇక ఒకటి పడ్డది. రామకృష్ణ మఠ కాడికి వెళ్ళి ఖైరతాబాద్ పడ్డది. జంప్ జలాని ఆడ దింపేసి ఇంటికి వెళ్ళిపోవడే. 1200 కొడతాను అనుకున్నా, కొట్టేసిన చాలు ఆడికి. ఇలా మనం ఇన్సెంటివ్ మీద నమ్మకంతో ఇక కొడదాం మాకు కొడదాం అని చెప్పి బిస్కెట్ చేసుకున్నాం కదా. రేపు ఇక వితౌట్ ఇన్సెంటివ్ కాబట్టి ఖచ్చితంగా మనం 1500 టార్గెట్ పెట్టుకుని రేపు వచ్చేద్దాం. పొద్దున కొట్టుదాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోదాం, మీకు 8:30 అవుతుంది. ఇది డ్రాప్ చేసే వరకు 8:45 అవుతుంది, సరిపోతుంది మన టైం. వావ్, ఖైరతాబాద్ అంటే ఎక్కడో అనుకున్నా, ఇంటి దగ్గరనే పడ్డది. 200 మీటర్ల దూరంలో పడ్డది ఇంటికి. టోటల్గా అయితే ఇగో 12:46 అయింది. ఎన్ని ఆర్డర్లు? 15 ఆర్డర్లకి 1246 రూపాయలు అయింది. 9 అవుతుంది, 8:45. చెప్పినా రేపు పొద్దున్న వచ్చేద్దాం. రేపు టార్గెట్ అయితే 1500 పెట్టుకుంటాం. ఇన్సెంటివ్ లేదు ఏం లేదు కాబట్టి 1500 రేపు వేసేసాలి. వ్యాలెట్లో ఎంత ఉంది అమౌంట్? 101 రూపాయి వ్యాలెట్లో ఉంది.
ఆపర్చునిటీస్ ఏం లేదు. ఇది ఈరోజు మొత్తం మీద మనది. రేపు పొద్దుగాల వచ్చేసి 10 గంటల టార్గెట్ పెట్టి రేపు ఎంతసేపు అవుతుందో మరి చూద్దాం, మరి ఎంత చేయగలుగుతున్నాం. ఓకే.